సో ఇప్పుడు ఫ్లైట్కి టైం అవుతుంది, ఫ్లైట్ దగ్గరికి వెళ్తున్నాం. ఈ కొత్త ఎయిర్పోర్ట్ మారిందండి. ఈ మారిన ఎయిర్పోర్ట్ని చూస్తూ చక్కగా అవుతుంది. ఇంకా కొన్ని నెలలు పోతే ఈ Hyderabad ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ షేప్ అంతా మారిపోతుందండి. ఒకసారి మాకు ఫోజులు ఇచ్చుకోండి, కొంచెం కొంచెం ఫోజులు ఇచ్చుకోండి.
అయ్యయ్యో
అది ఆ మాత్రం ఇచ్చుకోవాలి.
ఇచ్చుకోవాలి.
మరి వచ్చింది ఎందుకు, వచ్చింది ఎందుకు? ఇప్పుడు మనం రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో ఉన్నాం. Bangkok ప్రయాణానికి ముందు జరగవలసిన అన్ని తతంగాలు జరిగాయి. సో ఇక్కడ రాఘవేంద్ర గారు అని విజయవాడ నుంచి వచ్చిన సివిల్ ఇంజనీర్ గారు ఉన్నారు, రాజశేఖర్ గారు అని ఆర్కిటెక్ట్ ఉన్నారు, రాఘవేంద్ర గారు అబ్బాయి ఏం పేరు, వంశీరామ్, కాబోయే civil engineer, is from SRM Vijayawada.
వంశీరామ్.
Thank you. Rajiv Gandhi international stadium ఇప్పుడు అప్డేట్ అవుతుంది. అప్పుడు Hyderabad ఎయిర్పోర్ట్కి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది. ఇంకా మోడర్నైజ్ చేస్తున్నారు. బెంగళూరు టెర్మినల్ 2 చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది ఇండియాలో. అలాగే Hyderabad కూడా అప్డేట్ అవుతుంది.
మంచిగా.
కొత్త కొత్త షాపులు వస్తున్నాయి. ఇంకా రెనోవేషన్ పీరియడ్లో ఉంది. ఈ రెనోవేషన్ అంతా అయిపోయేటప్పటికి మీకు టోటల్ బెంగళూరు టెర్మినల్ 2 ఎలా ఉందో అలా అవుతుంది. అన్ని వీళ్ళు కాపలాగా ఎవరైనా ఉంటున్నారు లేదని ఇలా లబ్ చెప్పింది ఆవిడ.
పట్టాయి కాపలా మీరే.
ఎవరికి? వాడికా?
ఆయనకి నేను, మీరు ఆయన.
అంతేగా, అప్పుడు ఇప్పుడు ఒకరికొకరు కాపలా అవ్వాల్సిందే.
ఇప్పుడు మనం Thailand ఎయిర్పోర్ట్లో ఉన్నాం. ఇప్పుడు అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ఇమిగ్రేషన్ చెక్ కోసం అనేది. కొంతమంది ట్రాన్స్ఫర్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. మేము ఇప్పుడే దిగాం. ఇప్పుడు అరైవల్ అండ్ వీసా తీసుకోవడానికి మేము బయలుదేరుతున్నాం. ఇప్పుడు మేము ఇమిగ్రేషన్ చెక్ కోసం వెళ్తున్నాం. అరైవల్ అండ్ వీసా మేము ఫామ్స్ అన్ని సబ్మిట్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు Bangkok ఎయిర్పోర్ట్లో దిగాం. అంతకుముందు వీసా అరైవల్ ఉండేది, ఇప్పుడు వీసా లేకుండానే మమ్మల్ని అలౌ చేశారు. మొత్తం అన్ని ఫార్మాలిటీస్ ఫినిష్ చేసుకుని నేను బ్యాగేజ్ బెల్ట్ నెంబర్ 1 దగ్గరికి వచ్చింది, బ్యాగేజ్ వెళ్తున్నాను. మనం అందరూ కూడా కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు ఏది ఎక్కడ అని వెతుక్కోవాలి. ఇక్కడ అటువంటి కష్టం లేకుండానే చాలా సింప్లిఫైడ్గా మనకు అన్నీ కనిపిస్తున్నాయి. ఒకటి లాంగ్వేజ్ ప్రాబ్లం, వీళ్ళందరికీ పెద్దగా ఇంగ్లీష్ రాదు. సో that's why కాస్త ఇబ్బందిగానే ఉన్నా మెల్లిమెల్లిగా ఇక్కడ పద్ధతులు అర్థం అవుతున్నాయి. సో నా లగేజ్ బ్యాగ్ బెల్ట్ నెంబర్ 1 వస్తుంది. ఇప్పుడు కొత్తగా వీసా ఛార్జెస్ లేకుండా Tourism వాళ్ళు డెవలప్ చేయడం కోసం స్కీమ్ పెట్టారు. లాస్ట్ 3-4 మంత్స్ నుంచి వీసా ఛార్జెస్ కానీ వీసా కానీ ఏమీ లేకుండా పూర్తిగా వస్తుంది. ఇది ఫారిన్ ఎక్స్చేంజ్ కౌంటర్స్, ఇవన్నీ కూడా ఫారిన్ ఎక్స్చేంజ్ కౌంటర్స్ లో అందరూ కూడా బాక్స్ అంటారు. ఇక్కడ కరెన్సీని బాక్స్ అంటారు. Thailand కరెన్సీని థాయ్ బాక్స్ అంటారు. మన రూపీ ఎలాగో థాయ్ బాక్స్ అలాగా. ఇదంతా మా బ్యాగేజ్ ఇక్కడికి వచ్చేసింది. అన్ని చక్కగా ఒక చోట పెట్టి ఉంచుతారు. ఎయిర్పోర్ట్ సంబంధించిన కురువుని అన్ని కలెక్ట్ చేసి ఒక చక్కగా ఒక చోట పెట్టేశారు. రాబోయే ఫ్యూచర్ మన మెగా ఇంజనీరింగ్ కంపెనీ లాగా, విజయ నిర్మాణ కంపెనీ లాగా, ఎల్ఎన్టీ కన్స్ట్రక్షన్స్ లాగా, టాటా ప్రాజెక్ట్స్ లాగా, he become a big CEO of the construction company. Thank you. నేను బ్లెస్సింగ్స్ ఇచ్చేసాను రా బాబు, దానికన్నా తేడా వచ్చినట్టు. This is our team from IRCTC. Hyderabad నుంచి అందరం వచ్చామండి. We are members of 27 members. We are going to enjoy for 3 to 4 days here. What the airport name?
Yeah?
Airport name?
Don Mueang.
Don Mueang airport లోను. Right, signing off. So airport నుంచి బయటకు వస్తున్నామండి చక్కగా. ఇప్పుడు 2 గంటలు పడుతుంది మేము ఉండే హోటల్కి వెళ్ళడానికి. ఇక్కడ మా టీం అంతా కూడా చక్కగా ఒక బస్సు అరేంజ్ చేశారు IRCTC వాళ్ళు. ఇక్కడ మాకు డాక్టర్ సర్జన్ గారు ఉన్నారు, is a famous surgeon. మాకు అక్కడ రాఘవేంద్ర గారు ఉన్నారు, is construction business లో ఉంటారు. వాళ్ళ అబ్బాయి వంశీ, ఆయన ఎక్కడ మిస్ అయిపోయాడు కలపట్లేదు. Vamsi, future CEO of the one construction company like Mega Engineering. Okay, and also Rajasekhar garu is a good architect in Vijayawada. So myself, I'm a psychologist. Shortly I will explain everything about our tour and everything. We enjoy lot, lot, lot. I love you, Rajas and Ranis.
Jackie, okay? The Jackie, we have number 1, number 2, until number 10. Now we are number 10. Yeah, you can see all the how you say important, the building important like the departments like all the army.
Friends, airport నుంచి 3 అవర్స్ పట్టిందండి పటాయాలకు రావడానికి. ఇక్కడ మాకు ఒక రిసార్ట్ కేటాయించారు. ఆ రిసార్ట్ రూమ్ లోకి ఇంకా వెళ్ళదు, కానీ ఈలోగా బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది. అందరూ కూడా ఆకలితో ఉన్నారు. బ్రేక్ఫాస్ట్కి వచ్చాం. ఇక్కడ సో మెనీ వెరైటీస్ are బ్రేక్ఫాస్ట్లు ఉన్నాయండి. చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ కింగ్ యొక్క అది బొమ్మ ప్రతి ప్లేస్ లోనే ఉంటుంది. 3 గంటల జర్నీలో ఎవరు కూడా హార్న్ కొట్టలేదండి. ట్రాఫిక్ రూల్ చాలా సిన్సియర్ గా పాటిస్తారు. ఎక్కడ కూడా అర్రిబర్రి లేదు, చేజింగ్ లేదు, ఓవర్ గా ర్యాష్ గా వెళ్ళాలి కానీ ఒక్కరు కూడా హార్న్ కొట్టడానికి లేదు. Very disciplined. This is ఒక రెస్టారెంట్ అండ్ రిసార్ట్. ఇది రిసార్ట్ లో మాకు రూములు ఉన్నాయి. ఇప్పుడు మీకు ఒక్కొక్క place I will explain everything. ఇక్కడ వీళ్ళందరూ కూడా చక్కగా వచ్చారు. వీళ్ళు చిత్తూరు, తిరుపతి నుంచి వచ్చారండి. వీళ్ళిద్దరూ తిరుపతి నుంచి వచ్చారు. వాళ్ళ అమ్మాయి వీళ్ళని ఇక్కడికి పంపించింది. It's wonderful experience with for them and also as well as lot of foreigners are there, lot of varieties are there. Then we will let us discuss. ఇది ఒక variety. Then go for this one, then go for this one. Open. So breakfast లో బఫే అండి. ఇది బఫేలో వెజిటేరియన్స్ కి ఉంది, నాన్ వెజిటేరియన్స్ ఉంది. నాన్ వెజిటేరియన్ లో pork, this is pineapple, watermelon, lot of juices are there. I love tea. Tea ఉంది, కాఫీ కూడా ఉంది. అంటే చక్కగా మనకి ఫైబర్ రిచ్ Food ఉంది, మీకు ఫైబర్ రిచ్ Food ఉంది. And also this is the water, you can mix with milk and everything. This is a oven for toasting and everything. So butter ఉంది, జామ్ ఉంది, లోకల్ జామ్ కూడా ఉందండి, Thailand జామ్ కూడా ఉంది. And also we have lot of varieties of fruits. This is a non-veg and pork. This is also pork related. And this is also a different pork and mixed with everything. This is curry and noodles and curry. This is half boiled egg. And let us go for another wing. This is also half boiled egg. And also for you have to mix with the curries and all are these are very vegetarian. This is a potato. This is I think I don't know this name, but this is also vegetarian. And also white rice is there, and fried rice also there.
These are people who are eating. These people are from Hyderabad. These people are from Hyderabad. And actually, Rajshekhar Reddy garu is from Tirupati. So wife is Sujata. There outside is there. So మీరు కూడా ఉంటారా? జగన్నాథ్ గారు. No, not, it's not fear, is it?
భయమేం లేదు నాకు.
So foreigners are there. So it's quite good, peaceful. And ఈ రిసార్ట్స్ అన్ని కూడా నైట్ చాలా బాగుంటాయండి పగల కంటే. పగలు ఏంటంటే ఇక్కడ విశాఖపట్నం లాగా వెదర్ ఉంటుంది. సముద్రం పక్కన కదా, షీషోర్ కదా. షీషోర్లో వెదర్ అనేది ఎప్పుడు కూడా హ్యూమిడిటీ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ మా హ్యూమిడిటీ ఉంది. మేము రాత్రి 12:30కి ఫ్లైట్ స్టార్ట్ అయిందండి. 3 గంటలకల్లా
వీడియోస్ నాకు పెట్టడం కుదిరిద్దా? ఈ వీడియోకి నాకు ఫోన్ పే ఫోన్ ట్రాన్స్ఫర్ చేయడం కుదిరిద్దా?
పంపిస్తాను. పంపే కాదు, ఇంటికెళ్ళి ఎడిట్ చేసి మీకు పంపుతాను.
అలాగే సార్.
సో ఇక్కడ వెదర్ విశాఖపట్నం వెదర్ అంటే హ్యూమిడిటీ ఎక్కువ అండి. హ్యూమిడిటీ ఎక్కువ అవడం వల్ల చెమటలు పడుతుంటాయి మాకు. మేము విశాఖపట్నంలో 30 ఏళ్ళు పైన ఉన్నాం కాబట్టి మాకు అలవాటు. ఇక్కడ చాలా మందికి అలవాట్లేదు. So it's a very good island with lot of facilities, very discipline country, and also different varieties of people are here. And meanwhile మనం ఈవినింగ్ టైంలో మంచి మంచి ప్లేసెస్ అన్ని కూడా మనం చూస్తాం. ఆ చూసిన ప్లేసెస్ ని I will explain everything. It's bye bye. బాగున్నారా? కానీ బాగున్నారా? బాగున్నారా? Right. So I entered into my room. This my journey is my solo journey without my family members. September 13th, we are going to Indonesia and Malaysia with family members. This is my dining table here, and also wonderful sit out is there, and a lot of sculpture, and we have one TV, good artistic paintings in room. This is a 3-star resort bathroom.
సో ఇప్పుడు 11 o'clock అయిందండి ఇక్కడ. ఇప్పుడు నేను అన్ని బయలుదేరి ఇప్పుడు చూడడానికి వెళ్తున్నాం. We are going to see sightseeings and everything. Sightseeings. So nice. ఇది రిసెప్షన్ అండి ఇక్కడ. This is reception. అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు.
Chiều nay chúng ta đi một số điểm ở các khu vực đến trung tâm thương mại ấy.
Good view. Elephants పెట్టారండి ఇంటీరియర్ డెకరేషన్స్.
Nếu mà chúng ta cần cái gì thì chúng ta cần phải yêu cầu chiếu gốc của chúng ta gửi trong một đêm ấy, là khách sạn nó làm xong thủ tục rồi họ sẽ trả lại hộ chiếu cho mình nhé.
చూడండి, ఆ లాంగ్వేజ్ మనకు అర్థం కాదు, ఆ లాంగ్వేజ్లో మాట్లాడుతున్నారు. రాజశేఖర్ గారు ఒక క్లిప్ తీసుకోండి. సూపర్. ఎలా అనిపించదు వాళ్ళు కలర్ వాళ్ళని గుర్తుపెట్టుకోండి.
జై TDP.
Hello, hi, ఏదైనా మాట్లాడు. Thank you. ఈ కపులు నవ యవ్వనంతో అద్భుతంగా ఉన్నారు. Super.
Silent couple. Hello sir.
Our team manager Pavan Kumar is from Hyderabad. His entire team leader is a Sri Krishna to us. Say something. Say something. Hi Sneha.
Here is Mr. Dr. Kranti Kumar sir. Hi sir.
Hi, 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 hi. Thank you, thank you very Sneha. Hi చెప్పు.
Hello, I'm Shravya.
Hi, నీ పేరు చెప్పు. This is
I'm Thai girl.
Thai girl, but once upon a time in Hyderabad, she was a delight girl. <laughs> Our team leader, where is our team leader? Our team is hello, hello, yeah.
You are our team leader.
<laughs> Sorry. This is our resort. Student వాళ్ళ నెంబర్స్ ఎలా ఉన్నాయో ఆ లాంగ్వేజ్ మనకు అర్థం కాదు. సో that is Volvo. అది మా బస్, అది మా బస్ అది. ఇప్పుడు Sightseeing వెళ్తున్నామండి. Go to see, watch, view, explore the power of Thailand, the beauty of Thailand, the importance of Thailand, need of Thailand, everything you have to explore everything.
तुम सा नहीं देखा, हुए नजर हुए अदा, कौन न अब होगा फिदा। जुल्फे है या बदलिया, आंखें हैं या बिजलियां, जाने किस किस की आएगी कजा।
ఎంకరేజ్ చేయండి అమ్మా, మీరు ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్.
टिंग यूं तो हमने लाख हंसी देखे हैं, तुम सा नहीं देखा, तुम सा नहीं देखा।
ఎస్ ఎస్,
हरि बोल।
ఎంకరేజ్.
जिसने तुम्हें बनाया, तारीफ करूं क्या उसकी जिसने तुम्हें बनाया।
అబ్బో, కళాకారులు ఎక్కువైపోయారు.
Very good, very nice.
Super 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 super.
लोगों से सुना करते थे, तुझे देख के मैंने माना, ओ ठीक कहा करते थे, ओ ठीक कहा करते थे।
वो ठीक कर वो
सौ बार संभाला दिल को पर होते रहा बेकाबू, सौ बार संभाला दिल को पर होते रहा बेकाबू। तारीफ करूं क्या उसकी जिसने तुझे बनाया, तारीफ करो क्या उसके जिसने तुझे बनाया। एक चांद से रोशन चेहरा, जुल्फों का रंग सुनहरा, एक झील नीली आंखें, कोई राज है उनमें गहरा। तारीफ करो क्या उसके जिसने तुझे बनाया। Thank you for reminding me.
Hi, మాట్లాడండి ఇప్పుడు. ఏం మాట్లాడతారు కాకినాడ గురించి?
లాస్ట్ ఇయర్ వచ్చాం కాకినాడ పెళ్లికి.
అయ్యయ్యో, కాకినాడ కాల్చొద్దన్నారు.
కిషోర్ అని NFCL work చేస్తారు.
అక్కడ దగ్గర గోదావరి గుంట, గోదావరి.
వాళ్ళ అబ్బాయి పెళ్లి, దానికోసం వచ్చాం.
ఓకే, ఈయన హరీష్ గారు బిల్డర్ కన్స్ట్రక్షన్. మీరు ఎప్పుడైనా ఇల్లు ఎవరైనా కట్టుకోవాలనుకుంటే ఆయన నంబర్ మీకు ఇస్తాను, కనెక్ట్ అవ్వండి.